మన జిల్లా కలెక్టర్ గారు కీర్తి గారు అదే విధంగా జిల్లా సూపరింట పోలీస్ నరసింహ కిషోర్ గారు జాయింట్ కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ గారు ఇంకా ఇక్కడ క్లిక్ చేసినటువంటి యావై మంది జిల్లా ఎంతరంగం అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ చాలా డీటెయిల్ గా కనబాబు గారు అన్ని విషయాలు గురించి చెప్పడం ప్రీ డ్యూరింగ్ అండ్ పోస్ట్ డిజాస్టర్ సిచ్యువేషన్ వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ప్రస్తుతం ఒక రకంగా చూస్తే ప్రీ అండ్ డ్యూరింగ్ సిచ్యువేషన్ లో పోస్ట్ సెక్యులర్ సిచ్యువేషన్ అనేది క్రాస్ ఎడ్డా కనబాల్ గారు కూడా స్పష్టం కదా ప్రిపేర్నెస్ అనేటువంటిది చాలా అవసరం దీంట్లో కూడా సైక్లో కూడా మనం రెస్పాన్స్ రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ ఇమీడియట్ రెస్పాన్స్ ఏం చేయాలి తర్వాత రిలీఫ్ ఏం చేయాలి అల్టిమేట్ గా రిహాబిలిటేషన్ ముఖ్యంగా ముఖ్యమంత్రి చేయకుండా పూర్తి స్థాయిలో కేంద్రీకరించి పనిచేయాల్సిన ఒకటి మన రోడ్ బ్లాకెట్స్ ఉంటాయో వాటిని క్లీన్ చేసుకుంటాం వాటికి సంబంధించి ఒకవేళ జరిగితే జేసీబీ లేనంత వరకు మనం ఎఫెక్ట్ గా పెట్టుకోగలిం అదేవిధంగా చెట్లే పడిపోతే వాటిని క్లీన్ చేయడానికి పవర్ సోర్స్ మనం రెడీ చేస్తున్నాం అదంతా ఎక్కడైనా వాటర్ స్టాగ్నెంట్ అయిపోతే అది డీ వాటరింగ్ మెయింటెనెన్స్ మన దగ్గర ఉందా లేదా ఇవన్నీ చూసుకోవడం వీటితో పాటు ప్రధానంగా ఎక్కడైతే మనకి లో లైంగ్ ఏరియాస్ ఉన్నాయో అవి ముందుగానే ఐడెంటిఫై చేసి పెట్టుకుని ఇప్పటికే చేసుకున్నారు చూస్తే నేను నేను లో లైంగ్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవాక్యుయేట్ చేయడానికి అవసరమైన మెకానిజం డెవలప్ చేసుకోవాలి అందులో కూడా ఇందాక చెప్పినట్లుగా చాలా మంది అక్కడ ఉన్న వ్యక్తులు ఎలా ఉంటుందంటే ఇలాంటివి చాలా చూసాం మేము ఈ సైక్లోన్స్ చాలా వచ్చినాయి వెళ్ళి ఈ నీటి మీద ఆధారపడి ఉండేవాళ్ళు మాకు ఇబ్బంది వాళ్ళకి అధికారులు వెళ్ళి చెబితే జరగదు కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ కార్యకర్తలు కానివ్వండి అక్కడ స్థానికంగా సుచ సేవా కార్యకర్తలు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళని కొంచెం ఉపయోగించుకుని వాళ్ళ ద్వారా వాళ్ళు ఎలాగా వాళ్ళతోటి అక్క తమ్ముడు బావ అన్న పాటించుకుంటే ఇంటికి ఎలా అడ్మిట్ చేసేటువంటి ఆలోచన కూడా మీ చేసి పెట్టుకోవాలి పూర్తిగా అధికారులు చెప్తే మాత్రం మనకు వింటారు లేదని చెప్పలేము తర్వాత మనం సేఫ్ ప్లేసెస్ కూడా ఇప్పటికే నేను అందరూ ఐడెంటిఫై చేసుకుంటాను అనుకుంటున్నాను ఎలాగ స్కూల్స్ సవరించాం కాబట్టి స్కూల్ బిల్డింగ్స్ అన్ని ఖాళీగా ఉంటాయి అవి పెట్టుకుంటాం ఇంత ఒక ఆఫీస్ లేదా ఉంటే అది కూడా మనం రీచ్ చేసి పెట్టుకుని వీటిలోకి ఎవాక్యుయేట్ చేసిన వారికి అక్కడ వాళ్ళని రిహాబిలిటేట్ చేసే విధంగా చేయాలి అపార్ట్ ఫ్రమ్ దాకా కనబాబు గారు చెప్పినట్లుగా పోర్టబుల్ వాటర్ ముఖ్యంగా కాచి చల్లార్చింది తర్వాత మనం అందరూ వెళ్ళిన తర్వాత పునరావాస కేంద్రంలోకి వెళ్ళిన తర్వాత ఆ నీటిని ఇవ్వడం కానీ వేడి వేడి భోజనం ఏ రకమైన కంటామినేషన్ లేకుండా ఉండే విధంగా ఆ భోజనం ఏర్పాటు చేయండి కానీ ఇవి కూడా ముందుగానే రిలీజ్ చేసి పెట్టుకోవాలి అదేవిధంగా ఎస్టీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు వాళ్ళతో పాటు నేను ప్రపోజ్ చేస్తున్నది ఏంటంటే ఈ ఒక్క సైక్లోన్ సిచ్యువేషన్ ని ఐసోలేటెడ్ గా మనం టైటిల్ చేసేటంటే కూడా ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ లో భవిష్యత్తులో కూడా మాకు ఉపయోగపడే విధంగా ఎస్టీఆర్ఎఫ్ వాళ్ళు ఏదైతే ఈ డిజాస్టర్ ప్రిపేర్నెస్ యాక్టివిటీస్ చేస్తారో వాళ్ళు ఫైర్ ఫైటింగ్ అలాంటి చాలా యాక్టివిటీస్ వాళ్ళు అయితే ఉంటాయి ఇవన్నింటినీ కూడా మాకు లోకల్ గా ఉన్నటువంటి కొంతమంది యూత్ ని ఐడెంటిఫై చేసి వీళ్ళు యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి అనుసంధానం చేస్తే వాళ్ళు కొంత అవేర్నెస్ తీసుకుని భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఎలాంటి సైక్లోన్స్ వచ్చినప్పుడు మనం వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయకుండా మన యూత్ దాని మీద పని పనిచేసే విధంగా కంట్రోల్ వానర్ ట్రైనింగ్ కూడా కూడా సో మనం ఆ టీకా మనం టాకింగ్ చేసాము స్పెషలిస్ట్ డాక్టర్ నరబాబు సార్ చెప్పిచారు అందులో వియేజ్ వైండ్ అజ్ వెల రైన్ పోకాస్ట్ కదా సో దాని ప్రకారం ప్లాన్ మార్చుకోవాల్సి మన అసెస్‌మెంట్ సో స్పెషలి వైండ్ విండ్ నా ఎప్పుడ మనం గ్రేటస్ అజ్ మనదస్ తో ఎక్సర్సైజ్ పర్సనల్ కోచ్ మనం హ్యాండిల్ చేద్దాం

现在都是来了，都出 But the areas are villages where so the focus to be given. And it depends upon the kind of windfall or the rainfall that is going to be registered. So, that is how much information from each other. So, that is basically tentatively, it helps us in terms of taking some kind of decision. But that is not a మలవత చేసుకోను బేసిమాండర్ ఎప్పుడైతే లెండ్ పర్ఫెక్ట్ దగ్గరకి ఇన్ఫర్మేషన్ వస్తుందో అంటే యాక్యురేట్ ఉండడానికి అవకాశం ఉంది ఆ రియల్ స్ట్రాటజిక్ గా మనం పొజిషన్ మార్చుకోవడానికి అవకాశం ఉంది కంట్రోల్ రూమ్ నుంచి చెక్ బట్ ఆల్ ఫుల్ డిపార్ట్మెంట్స్ ఎనీ రిక్వెస్ట్ ఆఫ్ ది స్టాఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్ అక్యురేట్ కలెక్టెడ్ అండ్ సింక్రొనైజ్డ్ దెన్ ఎక్కడికి ఏ ఇన్ఫర్మేషన్ కంపిని కంపెనీని పంపాలి మోర్ ఇంపార్టెంట్లీ ఫర్ లాంగ్ టర్మ్ గవర్నమెంట్ పరంగా ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ఎస్ఓపి సెంటర్ రెడీ అయ్యింది అంటే డిజాస్టర్స్ సైక్లోన్ అయితే డిస్ట్రిక్ట్ స్పెసిఫిక్ ఆ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ డిస్టిక్ స్పెసిఫిసిటీ లేకుండానే ఒక్కొక్క ఉపద్రవం సంబంధించి ఏ రకమైనటువంటి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ముందు అంటే ఉపద్రవానికి ముందు జోరింగ్ తర్వాత అనేటువంటి క్లారిటీ డిపార్ట్మెంట్గా ఉంది సో దాని రకంగా మీరు కొద్దిగా దయచేసి తీసుకోకపోయారు నాట్ ఫోకాస్ అన్ ఇమిడియెట్ కారణంగా మన రెస్పాన్సిబుల్ జస్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మైనీ పడుకోదు అండ్ ఆనిబుల్స్ కి సంబంధించిన కానీ అక్కడ ఫీల్డ్ లో ఉన్నాయి ల్యాండ్ గ్లెంటేషన్ కానీ అక్కడ వాళ్ళు చెప్పేది వాళ్ళే జస్ట్ ప్రీజెన్ అండ్ వీక్ అండ్ ఆకులేట్ దీన్ని ఆకుమెటిక్ డెవలప్ దగ్గర ఎవరి సో మన మన సమస్యలు మైండ్ లో పెట్టుకుని మనం వాళ్ళని అడుగుతాము వాళ్ళని అడిగితే మనకు చాలా తెలుస్తుంది ప్రజలు అడిగితే తెలుస్తుంది ఇస్ కాబట్టి ఒకసారి ప్లీజ్ రిజల్ట్ టు ది ఇష్యూస్ ఏ సంబంధమైన ఇష్యూస్ కానీ ఉన్నా సరే ఫ్రమ్ పబ్లిక్ వీ షుడ్ బి ఏబుల్ టు అటెండ్ టు ఇట్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి నోట్ చేసుకున్నాం సార్ ఆ విల్ క్రియేట్ యూ అండ్ వైర్లెస్ టెలికమ్యూనికేషన్ కూడా మొబైల్ టవర్స్ ఒకసారి టెలికామ్ ఆపరేటర్స్ తో మాట్లాడి హ్యాపీ టెంపరేస్ देन सारी एनी अदर आदियों जो फिल्म टू इंडिया प्रेपर करते हैं जो कि आप कवर इंडस्ट्री में तो देन डिस्ट्रिक्ट आपके साथ हैं। सुसाना बिग मॉर्निंग एविना। तो आंध्र विंडो का चेकनेट का अलग स्पेशल ऑफिसर सर्जेंट के साथ लोग तो देन डीसी करा अलग सेक्टर का वे अप्रेड ऑन ग्राउंड ना एस्टरडे नाइट को మినిస్టర్ కూడా జరిగింది కొంచెం తగ్గిస్తే ఒక త్రీ వర్క్స్ వర్క్స్ అయితే అయితే బట్ బట్ బిఎస్ ఈ రోజు కంప్లీట్ కంప్లీట్ అవుతాయి అవుతాయి తెలియదు నెవర్ అందులో త్రీ ఆల్రెడీ రన్ అవుతున్నాయి రూరల్ ఏరియా మిగతా చోట ప్రతి ఒక్కరి చోట ఈ మెడికల్ క్యాంప్స్ గానీ చెప్పని ఉన్నాం సార్ ఏదైనా విపత్తు జరిగితే ఖచ్చితంగా వాళ్ళని షిఫ్ట్ చేసి అక్కడ వేడి అట్లా అరేంజ్ చేసి బయట నుంచి తేకుండా అన్ని అరేంజ్ చేయడానికి మేము ఏర్పాటు చేయడం జరిగింది సార్ నెక్స్ట్ ఎంఐ ట్యాక్స్ మైనర్ ఇగేషన్ ట్యాక్స్ మా దగ్గర త్రీ సెవెంటీన్ ఉన్నాయి సార్ ప్రతి ఇరిగేషన్ ట్యాక్ కి ఒక ఇన్ఛార్జ్ ని పెట్టున్నాం సార్ అందులో వన్ సెవెంటీ ఫైవ్ నుంచి వచ్చిన డేటాలో డేంజర్ అని తెలిసింది సార్ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ డేటాలో ఫైవ్ ఇన్ ఎక్స్ట్రీమ్ డేంజర్ సిచ్యువేషన్ పంపించారు సార్ బట్ ఆన్ గ్రౌండ్ సిచ్యువేషన్ అయితే డేంజర్ లేదు ప్లస్ ఫోర్ ఎంఐ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి త్రీ కిలోమీటర్స్ దూరంలోనే హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్ నియర్ బై లేవు ప్లస్ హ్యాబిటేషన్స్ అన్ని аплевал лоун नाही ही टँक्स लो लेव्हलवर आहे सर द नो एनंडेशन प्रॉब्लेम येते येगींदा सर एक फर्स्ट स्किडाई अलॉव मिनिट चेस करते टॅक्स बट इन इंग्लिश बट अगोदर कंटीन्जेंसी आरटीसी वर जो स्टॉर् बसिस डायनमिकली आपा फोर टाइम प्रोसेस करता कसा सेज ने पिंच करतो ने बस टाइम टेबल कंटेन्ट शटर के टू प्रोवाइड सेस

अलगेंगे रेस्क्यू रीहा मार्निंग वैजागे चार इमीडीन मैं क्लियर सो टोल प्लाजा दीहबिटे रिटर इंका Do you e